అంతర్జాతీయ సంస్థల ద్వంద్వ ప్రమాణాలకు దక్షిణార్ధగోళం బాధితురాలని ప్రధాని నరేంద్ర మోదీ బిక్స్ బ్రిక్స్ సదస్సులో పేర్కొన్నారు. భద్రతా మండలి, W.T.O వంటి కీలక సంస్థలను ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా సత్వరం సంస్కరించాల్సిన ఆవశ్యకతను మరోసారి గుర్తు చేశారు. పహల్గాం దాడిని బ్రిక్స్ దేశాలు ముక్త కంఠంతో ఖండించాయి.
అంతర్జాతీయ సంస్థల ద్వంద్వ వైఖరి కారణంగా దక్షిణార్ధగోళంలోని దేశాలకు అన్యాయం జరుగుతోందని ప్రధాని నరేంద్ర మోదీ ఆందోళన వ్యక్తం చేశారు. బ్రెజిల్లోని రియో డి జనీరో నగరంలో ఆదివారం ప్రారంభమైన బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో పాల్గొన్న ప్రధాని ఇరవైవ శతాబ్దంలో ఏర్పాటైన అంతర్జాతీయ సంస్థల్లో ప్రపంచ జనాభాలోని మూడింట రెండొంతుల మందికి సముచిత స్థానం లభించలేదన్నారు. గ్లోబల్ సౌత్ దేశాలకు తగిన ప్రాతినిధ్యం లేని ఆ సంస్థలో సిమ్ కార్డు ఉన్నా నెట్వర్క్ లేని మొబైల్ ఫోన్ వంటివని ప్రధాని పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణకు ఆర్థిక సహాయం, సుస్థిరాభివృద్ధి, సాంకేతికత లభ్యత వంటి అంశాల్లో ఆయా దేశాలకు కంటితుడుపు చర్యలు తప్ప ఒరిగిందేమీ లేదన్నారు. నేటి ప్రపంచానికి సమ్మిళిత వ్యవస్థలు అవసరమని ప్రధాని స్పష్టం చేశారు. విధాన రూపకల్పనలో దక్షిణార్ధ గోళంలోని దేశాల సవాళ్లకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. అంతర్జాతీయ సంస్థల్లో సమగ్ర సంస్కరణలతోనే అది సాధ్యమవుతుందని ప్రధాని మోదీ మరోసారి స్పష్టం చేశారు. ప్రతి వారం అభివృద్ధి చెందుతున్న కృత్రిమ మేధయుగంలో ఎనభై ఏళ్లలో ఒక్కసారి కూడా అంతర్జాతీయ సంస్థలు అప్డేట్ కాకపోవడం ఆమోదయోగ్యం కాదన్నారు. ఇరవై ఒకటవ శతాబ్దపు సాఫ్ట్వేర్ను ఇరవైవ శతాబ్దపు టైప్ రైటర్లతో నడపలేమని ప్రధాని మోదీ వ్యాఖ్యానించారు. స్వలాభాన్ని చూడకుండా యావత్ మానవాళి అభివృద్ధి కోసం పనిచేయడం భారత్ ఎల్లప్పుడూ బాధ్యతగా భావించిందన్నారు. శాంతి భద్రతలపై జరిపిన ప్రత్యేక సమావేశంలో మాట్లాడిన మోదీ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని భారత ఆత్మ, గుర్తింపు, గౌరవంపై ప్రత్యక్ష దాడిగా అభివర్ణించారు. ఉగ్రవాదంపై ఉమ్మడి పోరాటం అవసరమని ప్రధాని పిలుపునిచ్చారు. ఉగ్రవాదులపై ఆంక్షలు విధించేందుకు సంకోచించకూడదని సూచించారు. అనంతరం పహల్గాం దాడిని బ్రిక్స్ దేశాలు తీవ్రస్థాయిలో ఖండించాయి. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేరు ప్రస్తావించకుండా సుంకాల పెంపును, ఇరాన్పై దాడిని బ్రిక్ దేశాలు ఖండించాయి.